అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఉన్న జంతువులన్నీ కలిసిమెలిసి చాలా సన్నిహితంగా ఉండేవి. ఆ అడవికి రాజైన సింహం రాజా జంతువులన్నిటినీ చాలా ప్రేమగా చూసుకునేవాడు. ఒకరోజు సింహం రాజా జంతువులన్నిటికీ కొన్ని పోటీలు పెట్టి గెలిచిన వాళ్ళకి ఒక పెద్ద బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకుంటాడు. జంతువులన్నీ చాలా ఉత్సాహంగా పోటీలో పాల్గొంటాయి. ఈ అడవిలో పులికి మాత్రం కుందేలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. సింహం రాజా పెట్టే పోటీల్లో ఎలా అయినా నేనే విజయం సాధిస్తా అని కుందేలుతో పులి చెప్తుంది. కుందేలు కూడా పులితో ఛాలెంజ్ చేస్తుంది. లేదు, ఈ పోటీల్లో ఎలా అయినా నేనే విజయం సాధిస్తా అని కుందేలు పులితో చెప్తుంది. పోటీలు మొదలయ్యాయి. మొదటిగా సింహం రాజా జంతువులన్నిటికీ స్పూన్ అండ్ లెమన్ గేమ్ పెడతారు. అందరికంటే వేగంగా కుందేలు వెళ్ళి మొదటి పోటీలోనే విజయం సాధిస్తుంది. కానీ ఏం చేస్తాం, ఈ పోటీలో కూడా కుందేలే విజయం సాధిస్తుంది. కొంత సమయం విశ్రాంతి తర్వాత జంతువులన్నిటికీ మళ్ళీ సింహం రాజా తరువాత పోటీ పెట్టారు. తరువాత పోటీ రన్నింగ్ రేస్. జంతువులన్నీ చాలా వేగంగా పరిగెడుతున్నాయి. అన్నింటికన్నా వేగంగా కుందేలు, పులి పరిగెడుతున్నాయి. జంతువులన్నింటికన్నా కుందేలే చాలా వేగంగా పరిగెట్టి ఈ పోటీలో కూడా కుందేలే విజయం సాధిస్తుంది. పోటీల్లో ఆఖరి పోటీ మొదలయ్యింది. అదే చైర్స్ గేమ్. జంతువులన్నీ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఆడుతున్నాయి. ఈ పోటీలో కూడా జంతువులన్నిటితోనూ తలపడి కుందేలే గెలుస్తుంది. సింహం రాజా పెట్టిన పోటీలు పూర్తయ్యాయి. విన్నర్ని అనౌన్స్ చేసే సమయం వచ్చింది. సింహం రాజా విన్నర్ని అనౌన్స్ చేస్తూ ఇలా అంటారు, మీరందరూ పోటీల్లో చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. కానీ నేను పెట్టిన పోటీల్లో విజయం సాధించింది మాత్రం కుందేలు. కనుక నేను కుందేలుకే బహుమతి ఇస్తున్నాను అని చెప్తారు. పులితో పాటు అడవిలో ఉన్న మిగతా జంతువులన్నీ కూడా కుందేలుని ఎంతో అభినందిస్తాయి. సింహం రాజా కూడా చాలా మెచ్చుకుంటారు. కుందేలు వాళ్ళ అవ్వ వచ్చి కుందేలుని ఎంతో ప్రశంసిస్తుంది.